ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు ఎల్ఎస్జీ ఫ్రాంచైజీకి షాక్. ఆ టీంను నడిపిస్తున్న కెప్టెన్ kl రాహుల్ వచ్చే ఐపీఎల్కి కెప్టెన్సీ చేయనని చెప్పేశాడట.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
నిన్న కోల్కతాకు వెళ్లిన రాహుల్ అక్కడ తమ టీం ఓనర్ సంజీవ్ గోయంకాను మీట్ అయ్యారు. దాదాపుగా నాలుగు గంటల పాటు కేఎల్తో సంజీవ్ గోయంకా చర్చలు జరిగాయి. దీంట్లో తను వచ్చే ఐపీఎల్కి ఎల్ఎస్జీ కెప్టెన్సీ చేయట్లేదని చెప్పినట్లు విశ్వసనీయ సమాచారం. కెప్టెన్సీ వద్దనుకున్నాడంటే టీంలో అయినా కొనసాగుతాడా లేదా మెగా ఆక్షన్లో నిలబడతాడా అనేది ఇంకా స్పష్టత రాలేదు. ఒకవేళ రాహుల్ లక్నోను వదిలేయాలి అనుకుంటే అతన్ని కావాలని అనుకునేందుకు ప్రస్తుతానికి మూడు టీమ్స్ సిద్ధంగా కనిపిస్తున్నాయి. మొదటిది పంజాబ్ కింగ్స్. శామ్ కరణ్ లేదా శిఖర్ ధావన్తో ప్రయోగాలు చేస్తున్న పంజాబ్ రాహుల్ అయితే తమ టీంను సమర్థంగా నడిపిస్తాడని భావిస్తుందట. రెండో టీం బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్. గతంలో మూడేళ్ల పాటు ఆర్సీబీకి ఆడిన రాహుల్ అప్పట్లో బ్యాటర్గా అద్భుతంగానే రాణించాడు. ఇప్పుడు వచ్చే ఐపీఎల్కి ఫాఫ్ డుప్లెసీ అందుబాటులో ఉండే అవకాశాలు కనిపించడం లేదు. అందుకని కేఎల్ను కోహ్లీ వారసుడిగా తీసుకోవాలని ఆర్సీబీ మేనేజ్మెంట్ కూడా ప్లాన్ చేస్తోందని టాక్. ఇక మూడో టీం ఢిల్లీ. ఢిల్లీ క్యాపిటల్స్కి కెప్టెన్గా ఉన్న రిషబ్ పంత్ వచ్చే ఐపీఎల్లో జట్టు మారాలని ప్రయత్నిస్తున్నాడు. అతడి కోసం చెన్నై సూపర్ కింగ్స్ ప్లాన్ చేస్తోందనే ప్రచారం జోరుగా సాగుతోంది. సో పంత్ ఢిల్లీని కాదు అనుకుంటే కేఎల్ రాహుల్ని నాయకుడిగా పాడుకునే అవకాశం అయితే ఉంది. చూడాలి, లాస్ట్ ఐపీఎల్లో మ్యాచ్లు ఓడిపోయాడని సంజీవ్ గోయంకా అందరి ముందు తిట్టిన తిట్లు రాహుల్ని బాగానే హర్ట్ చేసినట్లయితే అర్థమవుతోంది. అప్పుడంతా సద్దుమణిగిపోయినట్లు హగ్గింగ్లు ఇచ్చుకున్న టీం మారిపోతున్నాడు అంటే రాహుల్ భయ్యాకో గుస్సా ఆగయా అని మాట్లాడుకుంటున్నారు అంతా.